దోశ మాకు కొంచెం టైం లేదు, బిజీ బిజీ ఉన్నాం, అందుకని చెప్పేసి మా ఆయన గారు నాకు దోశ తెచ్చారు. యాక్చువల్లీ పూరి తినాలనిపించింది, వద్దు అని చెప్పేసి నేను దోశ అడిగాను. నెక్స్ట్ టైం చూద్దాం ఇది ఎలా ఉంటుందో తిని చూపిస్తా. రెండేసారు. బా అబ్బా, ఎన్నాళ్ళకి నాకు మంచిగా ప్లెయిన్గా వచ్చింది. నేను ఎప్పుడు దోశ కొనుక్కున్నా కూడా నాకు మొత్తం మాడిపోయింది, నల్లగా అయిపోయి ఒక పక్కన సగం వేగి సగం వేగక ఉన్న దోశలే వస్తాయి. అయినా నేను తింటా మానలేదు. చట్నీ ఇవ్వలేదా? Thank God ఇచ్చారు. ఫస్ట్ తిని చూద్దాం. బాగుంది చట్నీ, వేయించిన శనగపప్పుతో చేశారు. అలా పచ్చడి కూడా బాగుంది. నేను చిన్న చిన్న ముద్దలు మాత్రమే తింటాను, పెద్ద ముద్దలు తింటాం నా వల్ల కాదు. మా ఆయన గారు తినే ముద్దని నేను త్రీ టైమ్స్ తింటాను. అందుకే నాకు పెట్టాలంటే పాపం చాలా ఓపికగా ఉంటారు మా పిల్లలు, మా వారు. స్లోగా పెట్టాలి అండ్ చిన్న చిన్నవి పెట్టాలి. మా ఆయన గారు నేను ఇప్పుడు ప్లెయిన్ దోశ తీసుకురండి అని చెప్తాను. ఈ ఆనియన్ దోశ ఒకటి తెస్తాడు, తెస్తే అవేమో కింద రాలిపోతూ ఉంటాయి. కరెంటు పోయింది. ఈ కలర్లో దోశ నా ప్లేట్లో చూసి సంవత్సరాలు అవుతుంది అనుకుంటా. మనం హోటల్స్లో వెళ్ళి ఎప్పుడన్నా తింటూ ఉంటాం కదా, పక్కన వాళ్ళ ప్లేట్లో అందరికీ ఏ కలర్ వస్తాయి, నాకు వైట్ బ్లాక్ వస్తాయి. దోశ ఎప్పుడు దోశ కలర్లో నాకు రాలేదు. హే పవర్ ఆన్, కరెంట్ వచ్చిందండి, కరెంట్ వచ్చింది. చట్నీ కొంచెం వేసాడు ఇడియట్. ఆ పక్కన వాళ్ళ దోశలు చూసుకొని మనకెప్పుడు వస్తుందా ఇలాంటి దోశ అనుకుంటుంది. నాకు ఒక్కదానికి అలా జరుగుతుందా? మీ అందరికి కూడా అలానే ఉంటుందా? కామెంట్ చేయండి. చట్నీ చాలా కొంచెం వేసాడు.
అందరూ ఉల్లిపాయలు వేసుకుంటారు కానీ దోశలో నాకేం పెద్ద నచ్చదండి. నా నాకు నచ్చదు అంతే. మళ్ళీ మా ఆయన గారికి మా పిల్లలకి అందరికీ ఇష్టం. అంటే దోశలోకి మళ్ళీ ఉల్లిపాయలు కొట్టడం ఒక పని అనుకుని వదిలేసామో ఏంటో. ఆడవాళ్ళందరూ కూడా అంతే కదా, ఏదైనా పని వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి మొత్తం సాక్రిఫైస్ చేసేస్తారు. ఈ వీడియో కింద సెలవు, బాయ్. మీకు నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. బాయ్.